రాజానగరం నియోజకవర్గం నందరాడ గ్రామంలో ఎన్డీఏ కూటమి నాయకులు రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అసెంబ్లీలో రాజానగరం నియోజకవర్గం సమస్యలపై మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉందన్నారు. గతంలో నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అసెంబ్లీలో నియోజకవర్గ సమస్యలపై మాట్లాడలేదని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోలి రాజు చౌదరి, కొయ్యలమూడి వెంకన్న దొర, బాదం రమణ, సతీష్, మల్లిన నారాయణరావు, బోల్లా దొరయ్య, ప్రతిపాటి వెంకట్రావు, వెలచి గంగరాజు, గీసాల శ్రీను, సూరంపూడి శ్రీను, గొర్రెల దేవుళ్ళు, సింగవరపు శ్రీను, కనజాల సత్యనారాయణ, కుక్కల వీరబాబు, గండి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం నందరాడ గ్రామంలో నందరాడ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు రాజధాని కోసం కేటాయించడం, అదేవిధంగా రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన బత్తుల బలరామకృష్ణ గారు అసెంబ్లీలో మరి ఏకదాటిగా మూడో రోజు కూడా అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ రాజానగరం సమస్యలపై మరి వివరించడం కూడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత రాజానగరం నియోజకవర్గంలో కూడా ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా రాజానగరం అసెంబ్లీలో రాజానగరం సమస్యలపై మాట్లాడలేదు, రాజానగరం పట్టించుకోలేదు, అభివృద్ధిపై పట్టించుకోలేదని ప్రజలందరూ ఆలోచనలో పడి ఈవేళ బలరామకృష్ణ గారు రాజానగరంలో నిరుద్యోగుల కోసం, అదేవిధంగా దేవాలయాల కోసం, అదే బ్లేడ్ బ్యాచ్ కోసం, లా అండ్ ఆర్డర్ కోసం మాట్లాడటం వల్ల ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేసి ఇటువంటి ఎమ్మెల్యే ఉండాలి, ఇటువంటి నాయకుడి వల్లే రాజానగరం అభివృద్ధి చెందుతుందని కూడా ఎన్డీఏ కూటమి నాయకులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మన ముందు ఎన్డీఏ కూటమి నాయకులందరూ ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం.
నందరాడ గ్రామం, రాజనగరం నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాం. అయితే ఇక్కడ ఉన్న బత్తుల బలరామకృష్ణ గారు మాకు మా నియోజకవర్గం నుంచి ఎన్నికైనట్టు బత్తుల బలరామకృష్ణ గారు ఇప్పుడు వరకు గత ప్రభుత్వంలో కానీ గత ఎమ్మెల్యేలు కానీ ఎవరు లేవనెత్తిన సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరుగుతుంది. ఈ సమస్యలన్నింటి కూడా పరిష్కరించాలని మనం ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి మన బత్తుల బలరామకృష్ణ గారు చెప్తున్న సమస్యలన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారు Chandrababu Naidu గారు తీరుస్తారని, సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని మేము అందరం ఆశిస్తున్నాం. ఇక్కడ ఉన్న విద్యా వ్యవస్థ గురించి కానీ, గంజాయి బ్లేడ్ బ్యాచ్ గురించి కానీ చెప్పిన సమస్యలన్నీ కూడా ఇక్కడ జరుగుతున్న విషయాలు ఇవన్నీ కూడా ఈ గత ప్రభుత్వంలో గంజాయిని పెంచి పోషించారు. ఈవేళ ప్రతి పల్లెటూరు నుంచి కూడా గంజాయి విపరీతమైన విరివిగా అందరికీ దొరుకుతుంది. ఇక్కడ ఉన్న యువత అంతా కూడా గంజాయికి బానిసలు అవుతున్నారు. ఈ సమస్యను కూడా అసెంబ్లీలో లేవనెత్తడం, ఇప్పుడున్న గత ప్రభుత్వంలో చేసిన తప్పులన్నింటిని ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఎత్తి చూపి మనం సమస్యలను పరిష్కరించాలని ఎన్డీఏ కూటమిలో మన అభ్యర్థిని బత్తుల బలరామకృష్ణ గారు చెప్పడం చాలా సంతోషమైన విషయం అండి. మన నియోజకవర్గం అభివృద్ధి కోసం ఆయన పాటుపడడం మాకు చాలా ఆనందకరం. గత ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారు చేయనటువంటి అభివృద్ధి పనులన్నీ మనం కొనసాగిస్తారని, ఈసారి మన నియోజకవర్గానికి మంచి రోజులు వస్తాయని మేము అందరం కూడా చాలా ఆనందంగా ఉన్నామండి అందరి విషయంలోనూ.
గత ప్రభుత్వంలో చేయనటువంటి అమరావతి డెవలప్మెంట్ కానీ, కేంద్రం నుంచి మనకు నిధులు పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి నిధులు మంజూరు చేయడం, అది అలాగే మనకి చుట్టూ మన కోస్టల్ కారిడార్ కానీ ఇంకోటి కానీ మన విషయాలన్నీ కూడా మన దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అంగీకరించడం వల్ల మనం చాలా మన మోడీ గారికి రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈ విషయంలో మన చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేసి ఈ నిధులన్నీ కూడా మన రాష్ట్రానికి తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేసి చాలా అభివృద్ధి చెందాలని మనం అందరం కూడా మనం కోరుకుంటున్నాం సార్. ఇది ఇదే కాకుండా గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు ఇసుక కానీ మాఫియా, ఇసుక మాఫియా వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. ఈవేళ సామాన్యులు ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. ఈవేళ చిన్న స్థితి ఉన్నోడు కూడా ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఉన్న పరిస్థితులు రేట్ల వల్ల కానీ, అంటే అన్ని రకాల సరుకులు రేట్లు పెరగడం, ఇసుక ఏమో దోచుకోవడం, ఈ విధమైన సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో లేవనెత్తిన అందరూ కూడా చెప్పడం జరిగింది. నిన్న కూడా ఇదే ఇసుక మీద నుంచి మన కొల్లు రవీంద్ర గారు కూడా చెప్పడం జరిగింది. అదే ఇదే ఇసుకని ఉచితంగా ఇవ్వడం అనేది మన ప్రజలందరూ కూడా చాలా హర్షించదగ్గ విషయం అండి. అది చిన్నవాడు చిన్న స్థితి స్థితి ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ ఇల్లు కట్టుకోవడానికి ముందుకు రావడానికి ఆస్కారం ఉన్న రోజులు ఇవి. ఇవాళ అందరూ కూడా మన ప్రభుత్వం ప్రోత్సహించి మన చంద్రబాబు నాయుడు గారు గత ఇప్పుడు ఇచ్చిన హామీల్లో తల్లికి వందనం అవని, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఇవన్నీ కూడా కూడా అమలుపరుస్తానని చెప్పి lokesh గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ అమలుపరిచి మన ఎన్డీఏ అభ్యర్థులు అయినటువంటి.